రాజకుమార్, ఈడనే ఉన్నావా? చలియాల? చలియాల. నువ్వు అత్తారింటికన్నా ఉంటున్నావు.
ఎవరికి ఇవ్వాలి ఫస్ట్?
టీం మెంబర్లు అందరినీ ఒక ఆర్డర్గా రమ్మని. టీం మెంబర్ల వాళ్ళకి ఇచ్చేసేయ్ ఫైల్. అదే, అదే. అందరు ముందుకు రమ్మని. సురేష్, ముందుకు రమ్మని. ఇచ్చేటోళ్ళను ముందుకు.
తర్వాత మార్చుకో.
తర్వాత మార్చుకో.
తర్వాత మళ్ళీ సెట్ చేస్తాం.
తీసుకో.
నేను కూడా ప్లేయర్.
జల్దీ. వేసుకో. వేసుకో. యూసుఫ్ రాలే.
ఇట్లా, ఇగో.
మీ టీంలో ఆడుతున్నా ఇవాళ?
మన
ఇంకా వాడుకో. వాడుకో. కూడా అదే మాట.
మొహమ్మద్ అవేజ్ ఎక్కడ ఉన్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అవేజ్.
ఇట్లా వెనకకుండు. నరే వెనక.
యాక్చువల్లీ చలిగల్ గ్రామంలో ఉన్న యువత, JAGTIAL రూరల్ మాత్రం అటు చలిగల్ గ్రామంలో ఎక్కువ ఉంటుంది సార్. ఈ యువత చాలా వరకు ఒక 15-20 సంవత్సరాల నుంచి క్రికెట్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరము రెండు మూడు టోర్నీలు తప్పకుండా వీళ్ళు ఎప్పుడు ఆడతారు సార్. మొన్నటి వరకు అక్కడ మన మ్యాంగో, సారీ, వ్యవసాయ మార్కెట్ అక్కడ కొద్ది ఇబ్బంది అయ్యేసరికి ఇక్కడ షిఫ్ట్ అయ్యారు సార్. ఇది ఇప్పటి కాదు సార్, భవిష్యత్తులో కూడా చాలా మంది యువత ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొద్దిగా మౌలిక సదుపాయాలు అక్కడ కొద్దిగా వరకు ఇబ్బందులు ఉన్నాయి. యువత, చిన్నపిల్లలు మొబైల్స్కి, బ్యాడ్ హ్యాబిట్స్కి చాలా అడిక్ట్ అవుతారు. ఆల్కహాల్, డ్రగ్స్, ఫోన్లకు చిన్నపిల్లలు అయితే ఈ వీటి నుంచి వెళ్ళి కొద్దిగా డైవర్ట్ కావాలంటే కొద్ది వరకు గ్రౌండ్ కూడా అవసరం ఉంది సార్. అంటే మీరు మంచి ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని మాకు 100% చేస్తారని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. మీరు చేస్తుర్రు. అది మాకు తొందర అయితే ఇంకొద్దిగా బాగుంటుంది అనుకుంటున్నాం సార్. అట్లాగే కూడా మనకు రావడమే కాదు, దాన్ని 100% దాన్ని యూజ్ చేసుకొని దాన్ని సక్సెస్ చేసి మన నుంచి మంచి మంచి క్రీడాకారులు నవీన్ సార్ పీసీ పాప ఇక్కడ పోతే సార్ రెగ్యులర్ ఎర్లీ మార్నింగ్ 4కి JAGTIAL వెళ్ళి వాక్ చేస్తుండే. ఇప్పుడు ఈ భవిష్యత్తు ఇది అయితే సార్ ఒక మన JAGTIAL కేంద్రానికి ఇది ఒక బిందువు అవుతుంది సార్ క్రీడా మైదానానికి. ఎందుకంటే ఇది బెస్ట్ ప్లేస్. నిజామాబాద్ డిస్టిక్ అయినా ఆదిలాబాద్ డిస్టిక్ అయినా JAGTIAL డిస్టిక్ ఇది ఒక సెంటర్ పాయింట్ అవుతుంది. భవిష్యత్తులో ఒక మంచి మార్క్ వస్తుంది సార్. చలిగాలి అనేది మాకు ఎడ్యుకేషన్ హబ్ కమ్ క్రీడా మైదానంగా డెవలప్ కావాలి.
గ్రామంలో క్రికెట్ లీగ్ జరుగుతున్న సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన ఇక్కడి ఆర్గనైజర్స్ మిత్రులు సురేష్ గారికి, సోహెల్ గారికి, ఇంకా చాలామంది యువ క్రీడాకారులకి, మండల నాయకులు మిత్రులు రవీందర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, గ్రామ అల్లుడు తమ్ముడు రాజ్ కుమార్ గారికి, మాజీ ఉప సర్పంచ్ తిరుపతి గారు, వార్డు మెంబర్స్ వెంకటేష్, ఇంకా చాలామంది, దిలీప్ బారోలో కనబడ్డాడు యువ నాయకుడు రెడీ గారు, ఇంకా చాలామంది యువత ఈరోజు ఇక్కడ వచ్చి ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్న సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించారు. ఇదే సందర్భంలో ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంతరంగ మాజీ సర్పంచ్ నారాయణ గారు, పవన్ గారు, అందరికి కూడా ఇంకా చాలా మంది ముఖ్యులు ఉన్నారు. మా మల్లేశం గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు, అందరికి కూడా వార్డు మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ వివిధ కుల సంఘాల పెద్దలు, యువత అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా సంతోషం. భారతదేశంలో ఉన్నంత యువత ప్రపంచంలో ఎక్కడా లేదన్న విషయం మనందరికీ తెలుసు. ఈ యువత ఈ దేశానికి నిజంగా కూడా ఒక పెద్ద సంపద. అలాంటి సంపదను మనం సద్వినియోగం చేసుకోవాలి. యువతను సక్రమంగా సక్రమ మార్గంలో ఇటు విద్య కావచ్చు, వారికి ఏదైతే చిన్ననాటి నుంచి నేర్పాలనో ఆరోగ్యం గురించి, అలవాట్ల గురించి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత పెద్దలపైన ఉంటుంది. అదేవిధంగా ఇవాళ సోషల్ మీడియాలో ఎన్నైతే మంచి కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయో, ఆరోగ్యం పట్ల అవగాహన పెంచే విధంగా ఎంతోమంది సూచనలు చేస్తున్నారు. ఆటల పట్ల, క్రీడల పట్ల క్రీడాకారులు, క్రీడాకారిణులు ఏ రకంగా అయితే వాళ్ళ అలవాట్లు అవన్నీ కూడా ఉంటున్నాయో ఫిట్నెస్ కోసం అవన్నీ కూడా చూస్తూ స్థానికంగా ఉండే క్రీడాకారులు, అదేవిధంగా పీఈటీలు చెప్పే సూచనలు పాల్గొంటూ ఒకవైపు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ శారీరక వ్యాయామం చేసుకుంటూ క్రీడలలో కూడా నిరంతరం పాల్గొంటే మనందరూ తెలుసు, మీ మధ్యలో యువత, ఇంత పెద్ద యువత, మీ మధ్యలో మంచి స్నేహభావం ఏర్పడుతుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మానసికంగా మంచిగా ఉంటే ఏకాగ్రత కూడా పెరిగి చదువు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ క్రీడలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సోదరుడు సురేష్ ఈరోజు నన్ను ఆహ్వానించి చలిగల్లో ఒక టీంకు ఈ టీషర్ట్స్ స్పాన్సర్ చేస్తున్నా సార్, మీరు బిజీ ఉన్నా కానీ ఒక్క నిమిషం వచ్చిపోండి అంటే రాయకల్ వెళ్తూ ఆడడం జరిగింది. మరి చలిగల్ గ్రామంతో చాలా అనుబంధం, ఎందుకంటే పక్కనే అంతర్గాం నా స్వగ్రామం, JAGTIAL ని పుట్టి పెరిగినాం. మరి చలిగల్ వాలంతరి 1975లో పూర్వీకులు రాజకీయాల్లో గొప్ప ఉన్న సందర్భంలో ఈ వాలంతరి ఏర్పడ్డది. అప్పుడు రాజకీయాలు ఉన్నప్పుడు తర్వాత అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ బాగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మార్కెట్ అయింది. మళ్ళీ నేను రాజకీయాలకు వచ్చినాక ఇంత మంచి మళ్ళీ 10 ఎకరాలు తీసుకొని ఈ రకంగా అభివృద్ధి చేసిన విషయం మీకు ఈ 1,00,000 చదరపడు షెడ్లు కావచ్చు, ఇదంతా మీరు చూస్తున్నారు. అయితే అదొక పైకి పోతే ఇప్పుడు క్రీడల విషయానికి వస్తే సురేష్, వెంకటేష్, తిరుపతి, మిగతా మిత్రులు, యువత కొన్నాడు వచ్చి నన్ను కలిసి మా మలేషియా కొడుకు అందరూ వచ్చి ఇక్కడ ఒక స్టేడియం ఏర్పాటు చేయాలి, గ్రౌండ్ ఏర్పాటు చేయాలంటే నాకు వెంటనే ఆలోచన వచ్చింది. అంతకుముందు నేను కొంచెం వేరే దిక్కు అనుకుని వెంటనే ఆ ప్రపోజల్స్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వాలంటరీ ఇరిగేషన్ ఉంటుంది కాబట్టి మంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది. క్రీడల శాఖ మంత్రి కూడా నేను ఈ పేపర్స్ ఇస్తే ఆల్రెడీ కలెక్టర్కు రిపోర్ట్ అని చెప్పి ఉత్తరం వచ్చింది. అంతేకాకుండా నిన్న నేను మన మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఒకే కారులో ప్రయాణిస్తూ ఇక్కడ బండి స్లో చేసి, కాన్వాయ్ స్లో చేసి మరి ఇదంతా చూపెట్టినాం. ఈ ప్రాంతంలో వాలంటీర్ ఉండాలి, ఇంకా కూడా మనకు స్థలాలు కలేడలో, నర్సింగాపూర్లో, గుట్రాజపల్లిలో కొంత షిఫ్ట్ చేసైనా కానీ, ఎందుకంటే అనుకున్నంత యాక్టివిటీ ఇప్పుడు లేదు. 80 ఎకరాలు ఉన్నది, అందులో ఒక 40 ఎకరాలలో కేంద్రీయ విద్యాలయం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ మరియు స్టేడియం మూడు కలిపితే చాలా బాగుంటుందని చెప్పి వారికి కారులో చెప్పుకుంటూ పోయినా.
కోరుట్లలో జరిగిన మీటింగ్లో వారు స్వయాన ఈ విషయాన్ని లేవనెత్తి MLA గారు నాకు చూపెట్టారు, రోడ్డు మీద ఉన్నది, జిల్లాకు నడిబోర్డు ఉన్నది, నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీడియా ముందు మైక్ ద్వారా మంత్రి గారు చెప్పిన చెప్పారు. ఆ విషయాన్ని తెలియజేస్తారు. కానీ మీరెంత గుర్తించారో ప్రజాప్రతినిధులుగా నేను, మంత్రి గారు కూడా గుర్తించారు. తప్పకుండా ఇవన్నీ కూడా గొప్పగా జరుగుతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ యువత సహకారంతో మీ అండదండలు నా వినంటి తప్పకుండా చేస్తాం. ఎందుకంటే యువత సమయాన్ని వృధా చేసుకొని బీర్ బాటిళ్లకు లేదా చెడు అలవాట్లకు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ శారీరకంగా మా నాయకు లెక్క బాడీ ఉండాలి. అలా నాన్న కూడా అట్లే జోరుదారు ఉంటాడు మా గీమే నాయక్. అట్లనే మంచి అందరు కూడా శారీరకంగా దృఢంగా ఉండాలని చెప్పి మీరు కూడా మీ మీ వృత్తులలో మంచిగా బాగా చదువుకొని రాణించాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.